శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో నలభై తొమ్మిదవ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్య వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు వేముల సాయి, సువర్ణ, గౌతమ్ షణ్ముఖ, గిరిధర్ షణ్ముఖను వేదం ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై రెండు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లలిత సహస్రనామ పారాయణం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
జై వాసవి, జై లలిత, జై మాత, కరుణించమ్మ, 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 కాపాడమ్మ. జై వాసవి, జై వాసవి, జై లలిత, జై లలిత, జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై వాసవి, జై బోల వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు, అమ్మల కన్నమ్మకు, ఆది పరాశక్తికి. వెన్నెల ప్రేమత అమ్మకమా, నా జన్మే అంకితమమ్మా, తోడు నీవేనా. అమ్మ రావమ్మ, బసవాక రావమ్మ, నీ రూపులలో పులకి ఓయ్ ఓయ్ అమ్మ రావమ్మ, జగదాంబ రావమ్మ, ఓయ్ ఓయ్ అమ్మ రావమ్మ, దయచూపరావమ్మ, నీవేనమ్మా. నా జన్మే అంగనమ్మకు ఆదిపరాశక్తికి.
జై జై వాసవి, జై జై వాసవి, ఓం ఓం వాసవి, ఓం ఓం వాసవి,
అందరికీ హారతి పాడతారు.
ఓం ఓం వాసవి,
శ్రీ లలిత తెలుసు కదా, మనం ఈ యాభై శుక్రవారాలు ఎప్పుడు కూడా అందరం కలిసి పాడలేదు కాబట్టి ఈ నాలుగు శుక్రవారాలు శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరులతముల పరిపాలించే పరమేశ్వరి మంగళదాయ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా అందరికన్నా చక్కని తల్లి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఓం ఓం వాసవి, ఓం ఓం వాసవి. జనకమో భవతి శతమితి శతం దీర్ఘమనందం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అక్షరాలు ఉంటాయి, నేను ఇచ్చిన పెద్ద అక్షరాలు కదా.
తారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాభిభృతీం సౌవర్ణాం భరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం బద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. భర్త మహాశైలకు విజ్ఞప్తి. మన చిట్టినగర్లో వెంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు యాభై రెండు శుక్రవారములు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ, కోలాటము, భజన కార్యక్రమాలను జరపడానికి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. అలా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విశేషమైనటువంటి కార్యక్రమాలతో ఒక్కొక్క వారం ఒక్కొక్క విశేషమైనటువంటి కా-, ద్రవ్యాలతోనూ అర్చన పూజ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రతి వారము కూడా అమ్మవారికి చక్కగా నివేదన కార్యక్రమం ప్రసాద ఉభయదాతల ద్వారా చక్కగా అమ్మవారికి నివేదన చేసి ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఒక్కొక్క ఉభయదాతల ద్వారా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రసాద ఉభయదాతలైనటువంటి వేములు సాయి, సువర్ణ, గౌతమ్, గౌతమ్ షణ్ముఖ్, గిరిధర్ షణ్ముఖ్ వీరి యొక్క
గౌతమ్, గిరిధర్.
ఆధ్వర్యంలో చక్కగా ప్రసాద అమ్మవారి ప్రసాద వినియోగము, అలాగే ప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా జరిగినాయి. చక్కగా వారిని వేద ఆశీర్వచనంతో మన ఆచార్య స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా వేద ఆశీర్వచనం చేయడం కూడా జరిగింది. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి అని చెప్పినట్లుగా చక్కగా వారికి అనంతమైనటువంటి విద్యని అమ్మవారు సరస్వతి కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి చక్కగా ఆశీర్వచన కార్యక్రమం కూడా జరిగింది. అలాగే ఈ రోజున ఆ పిల్లలతో చక్కగా అమ్మవారికి విశేషంగా పెన్నులతోనూ అలాగే పుష్పాలతోనూ పుస్తకములతోనూ విశేష అర్చనా కార్యక్రమం కూడా జరిగినాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా విరివిగా పాల్గొని అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే రేపటి నుంచి వారాహి నవరాత్రుల సందర్భంగా వచ్చే శుక్రవారం నాడు వారాహి అమ్మవారిని విశేషంగా అమ్మవారి అర్చనా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి వచ్చే శుక్రవారం ప్రతి ఒక్క భక్తులు కూడా విశేషంగా పాల్గొని ఆ వారాహి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా భక్తులకి మనవి చేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.